epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం, తిథి అష్టమి రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం రేవతి నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. వర్జం రాత్రి పదకొండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల పది నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం లేదు. rasi phalalu. మేషరాశి. ఎంత శ్రమించినా పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. సోదరుల నుండి సహాయం పొందుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. స్వల్ప ధనలాభ సూచన. మేషరాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. వృషభ రాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. ప్రయాణాల్లో తొందరపాటు వద్దు. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. మిథున రాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ వల్లభేష కరవలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. కర్కాటక రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. పెట్టుబడుల్లో నిదానం అవసరం. మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. సంఘంలో ఆదరణ లభిస్తుంది. దూర ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. అరుదైన ఆహ్వానాలు ఆనందాన్ని కలగజేస్తాయి. కాంట్రాక్టులు లాభిస్తాయి. సింహరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. కన్యారాశి. రుణ ఒత్తిడులు కొంతవరకు తీరుస్తారు. ఆరోగ్య సమస్యలు ఎదురై చికాకులు పెడతాయి. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. కన్యారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. తులారాశి.
పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంతానానికి నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. తులారాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి. ఇంటర్వ్యూలు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. ధనలాభ సూచన. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. ధనుస్సు రాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. ప్రయాణాల్లో తొందరపాటు వద్దు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వస్తులాభ సూచన. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. మకర రాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. శ్రమ అధికంగా ఉంటుంది. పనుల్లో తొందరపాటు వద్దు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆందోళన పెడుతుంది. జీవిత భాగస్వామి నుండి సాయం అందుకుంటారు. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంతానం నుండి ఆర్థిక లాభాలు పొందుతారు. శుభవార్తలు వింటారు. కుంభరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. మీనరాశి. మానసిక ప్రశాంతత పొందుతారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మీనరాశివారు ఐశ్వర్యనాగిని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.